అన్నా, నీ చేతిలో కుందేళ్ళు మంచిగున్నాయే.
సరే గాని ఎటు పోతాన్లు?
పొద్దుగల పొద్దుగల ఇంకేడుకోతాం, దొడ్డికి పోతున్నాం.
ఆ పోన్లీ పోన్లీ, నీళ్లు తక్కువైతే చెప్పు, నీళ్లు పట్టుకత్తా.
పట్టుకొచ్చుడు ఎందుకురా, డైరెక్ట్ వచ్చి కడిగిపోయిగా.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
లేకపోతే ఏంది మరి? నాలుగు రోజులే చూడబట్టి నేను ఇదే తోలకుంటా పోతున్నావు వస్తున్నావు కానీ నన్ను అయితే చూస్తలేవు. ఇవాళ దుంతావా లేదా?
గట్ట కాదురా బామ్మ, అర్ధ ఎకరం ఉన్నది ఆయనతో దున్న తాగలేవురా.
అంటే మరి పైసలు కావా? మరి పెంకాసురా? వంద రూపాయలు ఎక్కువ ఎత్తా దున్బా.
అరే ఎంతసేపు రా దున్నుడు, అటు ఇటు నింపుకొని వస్తా.
ఇప్పుడు దుంటావా లేకుంటే సుత్తానుకొని మొదలెట్టి అన్న టైర్లకు సుత్తానుకొని మొదలెట్టి అన్న టైర్లకు.
అద్దురా ఆగురా ఆగురా ఆగురా, నీ దండం పెడతా ఇప్పుడు నీదే దుంతపా ఇప్పుడు ఇక.
అదే మరి నడు. మళ్ళీ ఎట్లా దిగుతాడు? మళ్ళీ అటు మునుగుతున్నాడు కాడు.
అరే ప్రశాంతంగా ఎరగనన్న పోనీయవారా, ఒక ఐదు నిమిషాలు పోతా.
బావా ఐదు నిమిషాలు అయిపోయింది.
తూ మీ బతుకులు జడా.
ఏం కళ్ళు కనిపిస్తలా? చూసి పని చేసుకోవచ్చుగా.
కనిపిస్తలే అయితే
నాతో పెట్టుకోకు, మంచిగా ఉండదు.
ఏం చేస్తాయండి?
ఏం చేస్తానా?
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి తెలిపోవాలి. ఏ అంటే చెప్పి ఇప్పుడు.
నాకు తెలియదు ఎవరో అమ్మాయి.
కదులుతుంది రా, నోట్ చేయలేదు పట్టుకోరా. ఓ పాల్టి మీద కొడుకు మేక నువ్వు ఇట్లా పట్టుకో అని చెప్పిండ్రా నిన్ను.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఏమైంది భాస్కర్, ఆగావు? పద పోదాం.
ఫ్రంట్ టైర్కి గాలి లేదే.
అయ్యో అవునా, ఆగు ఒక పని చేద్దాం.
ఏం చేస్తున్నావే?
నువ్వే కదా టైర్కి గాలి లేదన్నావు, అందుకే ఫ్యాన్ పెట్టా. ఏంటి సరిపోవట్లేదా? ఆగు ఫైల్లో పెడతా, వస్తుంది ఇప్పుడు. ఓకేనా?
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా. ఓ చెప్పే.
నానా ఈ పొలాలని మనమేనానే?
ఇవన్నీ మనమే రా, నేను చచ్చిపోయిన తర్వాత నీ పేరు మీదకి వస్తాయి.
అన్నా ఒక రేంజ్ రోవర్ బుక్ చేయి.
పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. కమలా సార్.
హలో, ఏడున్నావు ఇంకొస్తలేవు?
అయిపోయింది నాకు
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు. చెప్పేది తిని కదా, ఇంటే వినాలి కదా, బుర్ర ఉండాలి కదా.
ఇగో నాని, నా మొగునికి బిఎండబ్ల్యూ కావాలంట.
అయ్యో బిడ్డ, బియ్యానికి కూడా డబ్బులు లేవా? నేను ఇత్తది. బియ్యానికి కూడా డబ్బులు లేవా? నేను ఇత్తది.
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
అరే చాలా రోజులైంది. మంత్ ఎండ్ మచ్చా, పైసలు మీ తాతిస్తాడా?
హలో బేబీ, నేను ఊరు నుంచి వస్తుంటే మా డాడీ కాలేజ్ ఫీజు కట్టడానికి ఇచ్చిన ఫైవ్ థౌసండ్ నేను పడుకున్నప్పుడు ఎవడో కొట్టేశాడు. ఇప్పుడు ఈ విషయం మా డాడీకి తెలిస్తే నన్ను పర్మనెంట్గా ఊరికి తీసుకెళ్ళిపోతాడు. మనం ఇంకా లైఫ్ లాంగ్ కలవలేం బేబీ. అయ్యో నేను ఇవ్వమనట్లేదు బేబీ. అయ్యో వద్దు బేబీ. సరే నేను మళ్ళీ ఇచ్చేస్తా. Okay baby, bye, love you.
ఇట్ట తయారయ్యేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
కుట్లిప్పిరా అశోకు?
లేదురా, అవే కరిగిపోతాయట.
ఆనే పెద్ద ఆపరేషన్ అయిన వాళ్ళకు రెండు మూడు రోజుల తర్వాత కుట్లిప్పుతారు కదా, అందులో దాంట్లోనే కరిగిపోవడేంది? నీ బొంద ఉత్త ఎడ్డిదానివే నువ్వు, నీకేం తెలియదు. పాలల్లా చక్కెర ఎత్త కరిగిపోదా? గివి కూడా కంతే గట్లనే కరిగిపోతాయి, గివి కూడా కంతే గట్లనే కరిగిపోతాయి. అన్ని ఇచ్చంతరాలు నీకైతే.
అవును నర్సవ్వ, ఈ తక్కలకు ఆయిలకు రోజు మరగబెట్టి పోయి, ఎందుకంటే జల్ది నొప్పులు గుంజుతాయట, సరేనా?
ఆరా అశోకు, రోజు ఎల్లిపాయ కారం బగ్గ తిను, పాలు బగ్గ పడతాయి, పాలు బగ్గ పడతాయి.
అరే అశోకు, ఇగో చిన్నదానికి పెద్దానికి కురుకులాడకరా, ఎందుకంటే కుట్లు వదలైతాయిరా.
అవురా అశోకు, ఇంతకు నీకు బిడ్డ నా కొడుక ఏదిరా చూపిస్తున్నా లేవు?
ఏమిటండి మీరు మాట్లాడేది?
నా కొడుకో బిడ్డ పుట్టడానికి నేనేమన్నా డెలివరీ అయినా ఆర్రా?
మరి ఏమైంది నీకు?
నాకు పైల్స్ ఆపరేషన్ అయింది.
పైల్సా?
ఎవరా ఎవరా ఇక్కడ సొమ్ము? నువ్వేనా?
అవును సార్, నేనే సార్.
దాతకండి వందా.
ఏం సార్ బట్టలు పెడతారా? మరి ఏంటి సార్ ఏం చెప్పకుండా తీసుకెళ్తున్నారు?
మీ వైఫ్ నీ మీద కంప్లైంట్ ఇచ్చింది.
Why cup ఇచ్చిందా? నానా బుజ్జి బంగారం ట్వంటీ ఫోర్ డ్రామా.
మీరేనా మా ఉషాపల కంప్లైంట్ రేస్ చేసింది?
అవును సార్.
చెప్పమ్మా, ఏం చేశాడు? సుదులతో గుస్తున్నాడా, సిగరెట్తో కాలుస్తున్నాడా, వైర్లతో వాతలు పెడుతున్నాడా, లేదా వర్కటర్ తీసుకుంటే వేధిస్తున్నాడా? చెప్పమ్మా ఎన్న, చెప్పమ్మా ఏమైందో.
నా గోరింటాకు పండలే.
ఆ పక్కింటి ఆంటీ చెప్పింది గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి మొగుడు వస్తాడని. నా గోరింటాకు పండలే. అప్పుడు తెలిసింది సార్ మనిషి కాదు మానవ మృగమని. తీసుకెళ్ళిపోండి సార్ ఈ దుర్మార్గుణ్ణి.
చెప్పింది ఎవరమ్మా నీకు?
పక్కింటి ఆంటీ, మీ వైఫే.
దీని అక్క ఇది మన కొంపడే అనుకున్నా, అందరి కొంపలో స్విచ్ పెడుతుంది. ఈ ఒక్క రీజన్ చాలు, దానేసే వస్తా.
నాకు తెలుసు సార్ ఇక్కడ న్యాయం జరగదని. పోలీస్ స్టేషన్ కాకపోతే కోర్టు, హైకోర్టుకి వెళ్తా, హైకోర్టు కాకపోతే సుప్రీం కోర్టుకి వెళ్తా, నిన్ను మాత్రం వదలను.
అరే గిడాక పోయేద్దాం.
ఎక్కడికి రా?
గీడికేరా.
వీడు అత్తనైతే నేను రాను.
ఏమైందిరా?
నీ ఎందుకు రావద్దే? మొన్న అన్నదానం పెడుతున్నాను ఫోన్ చేసినావా?
చేసిన.
తిందామని రాంగ వీడు కలిసిండు మధ్యలో బెల్ట్ షాప్ కాడ. అద్దురా అన్న, ఇనలేదు. సరే వచ్చినాం, వచ్చిన తినిపిస్తే అయిపోయి కొద్దిగా నేను కొంచెం పెరుగు తాగుతా అని పోయిండు గిలాస పట్టుకొని. పోయినోడు పెరుగు పోసుకోక పెరుగు బదులు అయితే సాంబార్ పోసుకొచ్చుకుండు పెరుగు అనుకొని. పెరుగు పోసుకోక పెరుగు బదులు అయితే సాంబార్ పోసుకొచ్చుకుండు పెరుగు అనుకొని.
ఎంత పని చేసినాను నేను?
గంత పడ ఇది ఏందిరా అని అడిగిన, అన్న పెరుగు సూపర్ ఉందే, కొంచెం ఉప్పు అయితే మంచిగా ఉండు అంటుండు.
సాంబార్ ఇంకా
అందరు మమ్మల్ని చూసి రిజ్జత్ వీకింది.
ఓ మామ ఇట్రా, నువ్వేం నీడున్నావు? అయినా ఆ అమ్మాయి ఎవరు? ఉండు నేను మీ నాన్నకి చెప్తాను, ఉండు నేను మీ నాన్నకి చెప్తాను.
అవును, నన్ను పెళ్లి చేసుకొని నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
అంటే పెళ్లి చేసుకున్నప్పుడా ఇప్పుడా? క్లారిటీగా అడుగు.
చేసుకున్నప్పుడు ఎట్లా ఫీల్ అయినావు?
పెళ్లి చేసుకున్న కొత్తలో నేనేమనుకున్నా తెలుసా? అబ్బా ఎంత మంచి భార్య దొరికిందిరా నాకు, చాలా అదృష్టవంతుని నేను అని అనుకుంటుండే.
అవునా? మరి ఇప్పుడు?
ఇప్పుడా?
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
లయా లయా, నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతా, కరెక్ట్ జవాబు చెప్పాలి.
ఏంటిదో అడుగు.
ఒక చెట్టు మీద ఒక మూడు ఉంటాయి.
ఏ మూడు ఉంటాయి?
ఆ మూడు పేరు ఆకు, పాకు, పీకు, మూడు ఉంటాయి. ఆ మూడుట్ల నుంచి ఆకు, పాకు రెండు కింద పడిపోతాయి. మిగిలింది ఏంటివి?
పీకు.
నువ్వే కదా పీకు అన్నది. నువ్వే కదా పీకు అన్నది.
ఇప్పుడున్న జనరేషన్లో లక్కీయెస్ట్ ఫెలోస్ అంటే ఎవరంటో తెలుసా మీ అందరికీ? ఎవరంటే సింగిల్స్, పెళ్లి కాని వాళ్ళు. ఈ మాట వినడానికి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది కదా. ఒక్కసారి పెళ్ళైన వాళ్ళందరూ అబ్బా పెళ్ళి కాలేదు అనే ఒక ఆలోచన వస్తే ఆ ఊహే ఎంతో బాగుంటుంది. సో సింగిల్స్ అందరి కోసం నేను చెప్పేది ఏంటంటే సింగిల్గానే ఉండిపోండి, ఎవరితో అస్సలు మింగిల్ అవ్వకండి, ప్రశాంతంగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
బా తలకాయ వలిగిపోతుంది. Tension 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 tension.
Tension ఎందుకు పడుతున్నావు? టెన్షన్ వస్తే టెన్షన్ ని లాగి పెట్టి రెండు కొట్టినాం అనుకో, అదంతా నాకు అదే పోతుంది.
పోతుందా?
ఆ.
ఒకటి, రెండు, పోవే టెన్షన్ పోవే, పో అమ్మా పో. ఎన్ని రోజులు ఇది నాకు తెలియక టెన్షన్ పడ్డా. అమ్మా ఇప్పుడు రిలీఫ్ ఉంది. మీకు కూడా టెన్షన్ వస్తే ఇదే చేయండి.
బావా, పక్కింటి పద్మ కొత్త చీర కొనుక్కున్నది బావా.
అవునా? ఎంతో కనుక్కోపోయినవే, నీకు కూడా కొనిస్తా.
నాకేం తెలుసు, మీ ఆయన్నే అడుగు అని అన్నది.